సత్యాన్ని అతి దారుణంగా కిరాతకంగా చంపి ఆ నిందని బాలరాజు మీదకి నెట్టేసి మొత్తం కథని ఒక రివర్స్ చేసేశాడు ఈ దేవ. కావేరి ఇప్పుడు బాలరాజునే తప్పుపడుతుందే తప్ప దేవ ఇదంతా చేశాడు అంటే నమ్మదు. ఎందుకంటే బాలరాజు అన్న ఒక చిన్న మాట వల్ల ఇప్పుడు బాలరాజు మీదకి వచ్చేసిందనమాట. చావు బ్రతుకుల మధ్య అక్కడి నుంచి తప్పించుకొని వస్తున్న సత్యం బాలరాజు కంట కనపెడతాడు. బాలరాజు సత్యాన్ని చూసి విలవిలలాడిపోతాడు. సత్యం ఏమైంది, సత్యం ఏమైంది సత్యం అంటే, నేను ఎక్కువసేపు బతకను, నాకు అర్థమైపోయింది బాలరాజు, నా చెల్లిని నా మేనకోడల్ని నువ్వే చూసుకోవాలి అని అయితే చెప్తూ ఉంటే, ఇక నీకేం కాదు సత్యం, నేను హాస్పిటల్ తీసుకొని వెళ్తానని బాలరాజు అంటూ తన కడుపులో దిగిన కత్తిని తీస్తాడు. ఆ సమయానికి అక్కడే ఇమ్మీడియట్గా అంబులెన్స్ వస్తుంది, పోలీసులు వస్తారు, జనాలు వస్తారు, అందరూ వచ్చేస్తారు అన్నమాట. ఇదంతా ఒక సెటప్ అనమాట. దేవ క్రియేట్ చేసిన మనుషులు, పలుకుబడి ఉన్న మనుషులు ఏమైనా చేయగలరు, సాక్ష్యాలని ఎట్లయినా తారుమారు చేయగలరు. ఇప్పుడు సత్యాన్ని చంపేసింది ఎవరు అంటే బాలరాజు అన్నట్టుగా అందరికీ క్రియేట్ చేసేశారు. ఇక సత్యాన్ని చూసిన కావేరి ఏమైంది మా అన్నయ్యకి ఇంత దారుణంగా ఎవరు చంపేశారు అని అయితే అంటూ ఉంటే, ఇంకెవరు ఈ బాలరాజు చంపేశాడు అన్నట్టు మాట్లాడతారనమాట. అది కాక బాలరాజు హాస్పిటల్లో సత్యంని నా భార్య బిడ్డలను కాపాడుకునే టైంకి విషయంలో నేను ఎవరినైనా చంపుతానన్న మాట అది కూడా ఒక వీడియో రూపంలో ఉంటుందన్నమాట. దాన్నే బలమైన సాక్ష్యంగా తీసుకొని ఇప్పుడు కథనైతే ముందుకి నడిపిస్తున్నారనమాట. ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడిప్పుడే బాలరాజు విషయంలో కావేరి మారుతోంది, ఇద్దరు కలిసి ఒకటి అవుతారు అనుకున్న టైంలో ఇలాంటి దారుణం అయితే జరిగింది. ఇక చిన్ని గుండె పగిలిపోతుంది. అమ్మా నాన్నలతో అందరితో కలిసి ఉండాలన్న తన కోరిక ఒక్కసారిగా చిదిమిపోయిందని చెప్పవచ్చు. అలా కాకుండా బాలరాజుని అర్థం చేసుకొని సత్యాన్ని చంపలేదు అని కావేరి బాలరాజుని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా, లేదా కావేరి కావేరి బాలరాజు సత్యాన్ని హత్య చేయలేదు అని నమ్మగలదా? ఇది మాత్రం పెద్ద ట్విస్ట్ అనే చెప్పాలి. బాలరాజ్ ఫ్యాన్స్కి ఇది అస్సలు నచ్చని ట్విస్ట్ అంటే ఇదే అని చెప్పుకోవచ్చు.